సో ఫైనల్గా పాస్ తీసుకున్నాం. పాస్ తీసుకొని డైరెక్ట్ హాస్టల్కి వెళ్ళాం. కాసేపు పార్క్కి వెళ్ళి ఆ తర్వాత హాస్టల్కి వెళ్ళి తినేసి ఫైనల్గా హాస్టల్లో ఫుడ్ వచ్చేసి ఈ గుడ్డు కర్రీ, కోడిగుడ్డు బొండ అయితే చేశారు. సో ఇది తినేసి వెళ్తే బయటకు.
యూట్యూబ్ చార్జ్ చేసిన ఈ మొబైల్కి ఛార్జర్ అయితే పోయింది. అండ్ దీనికైతే ఒక ఛార్జర్ తీసుకున్నా.
సో ఇక్కడే సక్సెస్ఫుల్గా ఒక 10 minutes అయితే బొక్క అయింది. డేట్ వచ్చి 7 అండ్ అదే మళ్ళీ టెంపుల్, మళ్ళీ అదే ఆఫీస్, అదే రొట్ట బతుకులా అనిపిస్తుంది. అండ్ నిన్నైతే ప్రాక్టీస్ మ్యాచ్ అని టోర్నమెంట్ ఒకటి ఉంది ఆఫీస్ వాళ్ళది. వాళ్ళ టోర్నమెంట్ అని నిన్న క్రికెట్కి అయితే తీసుకెళ్ళారు. అక్కడే నా టైం అంతా వేస్ట్ అయిపోయింది. దాదాపు ఒక 2 అవర్స్కి పర్ రెంట్ ఎంత వచ్చి అయితే మనకు తెలియదు, కానీ కట్టడం మాత్రం మనిషికి 149 రూపీస్ అయితే పే చేశారు. అండ్ ఒక అబ్బాయికి అయితే ఇంజ్యూర్ అయింది దాంట్లోనే. అండ్ ఇక నుంచి మళ్ళీ కొత్త లైఫ్ లాగా ఉంది వర్క్ అయితే. నాకైతే ఇంట్రెస్ట్ లేదు, జీరో ఇంట్రెస్ట్, కానీ వెళ్ళాల్సి వస్తుంది. చూద్దాం ఈరోజు ఏమైనా వింతల విశేషాలు ఏమైనా జరుగుతాయేమో మన లైఫ్లో అయితే. ఈరోజు ఇక్కడికి వచ్చేసరికి 9 అయితే అయిపోయింది. అండ్ బస్ మాత్రం వెళ్ళిపోయి ఉంటాయి నాకు తెలిసి. సో ఫైనల్లీ చేజింగ్తోనే మళ్ళీ బస్ అయితే ఎక్కాం. అండ్ ఎగ్జాక్ట్ టైం 9:10. మరి ఆఫీస్ టైంకి వెళ్తామో లేదా అయితే తెలియదు, కానీ ఫర్ the first time ఫ్రీగా ప్లేస్ అయితే దొరికింది నాకు. సో ఫైనల్గా అయితే ఆఫీస్ అయ్యా బయటకు వచ్చా. బస్ ఏమో మనకి అటు సైడ్ ఉంది, అటు నుంచి ఇటు రావాలి. అండ్ వామో ఈరోజు ఏంటో వింతగా ఉన్నాయి ప్రతిదీ, కానీ ఎగ్జాక్ట్గా అయితే 6 అయింది. సో ఈరోజు బస్సు ఏంటో ఫ్రీగా వచ్చింది. ఈరోజు అయితే జాయిగా హాస్టల్కి వెళ్తాం, లేకపోతే పార్క్ కాడికి వెళ్ళాలి. ఏదో ఒకటి ఆఫీస్లో అయితే బై లక్ బండి అయితే.
అది స్పీకర్ బాక్స్, అది డబ్బులు ఒకటి. అదే స్కానరు మన చార్జర్ కూడా బయట రెండు చూడు.
సో ఇక్కడే సక్సెస్ఫుల్గా ఒక 10 మినిట్స్ అయితే బొక్క అయింది. ఎప్పుడు చూసిన ఈ ఏదో సిగ్నల్ ఇక్కడే చిరాకు తెప్పిద్ది, ఇప్పుడు కుదిరేది. సిగ్నల్ వదిలినా సరిగ్గా కదమని పట్టాలి. సో మార్నింగ్ అటు నుంచి వచ్చేటప్పుడు అటు సిగ్నల్ అడిందంటే ఇక్కడ ఫీల్ అవుతాం, కానీ ఇదే ప్రాబ్లం అటు పక్క వాళ్ళు కూడా ఫీల్ అవుతారు. సో దాదాపు ఒక 10 మీటర్స్ దాకా వెహికల్స్ అలా ఉంటూనే ఉన్నాయి. రాంగ్ రూట్లో ఆపేసాడు బస్సు. మీ అమ్మ ఇక్కడి నుంచి మళ్ళీ ఆ బస్ పాస్ సెంటర్కి వెళ్ళి అక్కడ బస్ పాస్ తీసుకొని మళ్ళీ మార్నింగ్ మార్నింగే హడావిడి అయిపోతుంది. సో ఒకసారి మనం బస్సు ఎక్కాం, అక్కడి నుంచి మళ్ళీ వెళ్ళాలి. పాస్ ఉంటుంది ఒక 1400 1500 దాకా అది. ఇక ఫైనల్గా పాస్ తీసుకున్నాం. పాస్ తీసుకొని డైరెక్ట్ హాస్టల్కి వెళ్దాం, కాసేపు పార్క్కి వెళ్ళి ఆ తర్వాత హాస్టల్కి వెళ్ళి తినేసి రెస్ట్ తీసుకుంటాం. ఈరోజు డే అయితే ఫినిష్ అవుతుంది. ఇక ఫైనల్గా హాస్టల్లో ఫుడ్ వచ్చేసి ఈ గుడ్డు గురి కోడిగుడ్డు పొలట అయితే చేశారు. సో ఇది తినేసి వెళ్తే బయటికి వెళ్తా, లేకపోతే ఎక్కడ తిన చేస్తా, అదొకటి ఉంది. టేస్ట్ అంత ఏమి ఉండదు కానీ తినాలంతే. బయట ఇప్పటికే ఫ్రైడ్ రైస్లు బిర్యానీ తిని చిరాకు తెప్పింది.
ఫస్ట్ యూట్యూబ్ స్టార్ట్ చేసిన ఈ మొబైల్కి ఛార్జర్ అయితే పోయింది. అండ్ దీనికైతే ఒక ఛార్జర్ తీసుకున్నాం, అది వచ్చి 300 అంట. అండ్ దీంతోనే అన్ఎక్స్పెక్టెడ్గా 2 lakhs సంపాదించా. కానీ ఫోన్ ఇలాగ అవుద్దని అనుకోలే, ఎక్స్పెక్ట్ చేయలే. అండ్ సెల్ పాయింట్ అయితే ఇది. తినేసే జాయిగా బయలుదేరా అండ్ ఏదైనా చూద్దామని, అందుకే ఈ పాయింట్ అయితే వచ్చా. ఇది ఎస్ఆర్ నగర్లోనే నా హాస్టల్ పక్కంటనే ఉంటుంది ఇది కూడా. ఓకే బ్రో, ఇస్తాను. ఎక్కట్లేదు బ్రో.